నేనున్నా నేనున్నా అంటూ మోసం చేసి ఈ లోకంలో, నేను నిన్ను ప్రేమిస్తున్నా అంటూ మనుషులు అత్తుకొని ముద్దు పెట్టుకొని కత్తులు దూస్తారు భయ ఈ లోకంలో. కానీ ఒక్క ప్రేమ ఉంది. ఆ ప్రేమ ఎవ్వరినీ వదిలిపెట్టదు. నీ తల్లి వదిలిపెట్టచ్చు, నీ తండ్రి వదిలిపెట్టచ్చు, నీ అన్నదమ్ములు వదిలిపెట్టచ్చు, నీ బంధుమిత్రులు వదిలిపెట్టచ్చు. కానీ ఒక ప్రేమ, అద్భుతమైన ప్రేమ ఉంది, స్వచ్ఛమైన ప్రేమ ఉంది, కల్మషము లేని ప్రేమ ఉంది. ఆ ప్రేమే యేసయ్య ప్రేమ. ఆ ప్రేమే కల్మషము లేని ప్రేమ. ఆ ప్రేమే ఓదార్పునిచ్చే ప్రేమ. ఆ ప్రేమే ధైర్యమునిచ్చే ప్రేమ. ఆ యేసు ప్రభువుకు మాత్రమే చెందుతాయి. ఎట్టి వాడినైనా రక్షించే కృప ఆయనకే ఉంది. ఈ భూలోకంలో ఎవ్వరికి లేదు భయ. సమస్త మానవాళి కొరకు ఆయన రక్తము కార్చి నీ కొరకు నా కొరకు దేవుడయ్యుండి భూమి మీదకి వచ్చి నీ కొరకు నా కొరకు రక్తం చిందించిన వాడు యేసు ప్రభు మాత్రమే. ఆయన ప్రేమలో కల్మషం లేదు భయ. ఆయన ఆయన చెప్పలేను, వర్ణించలేను, వర్ణించుటకు కూడా మాటలు లేవు. ఆ రీతి అయిన ప్రేమ ఉన్నది ఆయనకు. ఆయన అద్భుతమైన ప్రేమ, ఆశ్చర్యకరుడు, నిన్ను నన్ను ప్రేమించే దేవుడు. మనుషులైతే మాటలు చెప్పి మోసం చేస్తారు, దేవుడు ఎన్నటెన్నటికీ మోసం చేయడు. భూలోకంలో మనుషులు అందరూ వదిలిపెట్టినను దేవుడు వదిలిపెట్టడు. ఆయన వదిలిపెట్టని దేవుడు. ఆయన ప్రేమకు అంతం లేదు. ఆయన అద్భుతకరుడు, ఆలోచనకర్త, శక్ నీచు నీచుడగు దేవుడు, సమాధానకర్త, శక్తివంతుడైన దేవుడు, భూరాజులకు అధిపతి అయిన దేవుడు, సమస్త ప్రజలను పోషించువాడు, పక్షులను, మనుషులను, జీవులను, ఈ భూమి మీద ఉన్న సమస్త జీవరాశిని పోషించే సృష్టికర్త అయిన దేవుడు ఆయన ఒక్కడే. ఏ మనుషులైనను భయపడినా, చింతించిన, వేదన పడినా నీ చింత యావత్తు నాపై మోపు అన్న సృష్టికర్త ఆయన ఒక్కడే. నీ చింత యావత్తు నాపై మోపు, నీ భారమును నాపై మోపు, నేను చూసుకుంటాను. నీ భారము యెహోవా వైపు, యెహోవా మీద మోపుము, ఆయన సులువు చేస్తారు, నీకు నెమ్మది కలుగు చేస్తారు. ఆమేన్.